Cherlapally జైల్లో ఎన్నో ఏళ్లుగా మగ్గుతున్న ఖైదీలు ఉపశమనం పొందనున్నారు. ఇక CM Revanth Reddy ఆదేశాల మేరకు దాదాపుగా రెండు వందల పదమూడు మంది ఖైదీలు క్షమాభిక్ష పొందనున్నారు. విడుదలయ్యే వారికి మార్గదర్శకంగా ఉపాధి కల్పనపైన అవగాహనతో పాటుగా జైళ్ల శాఖ ఉద్యోగ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజీ సౌమ్య మిశ్రా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేశారు.
చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. Two hundred and thirteen convicted prisoners కి ఈరోజు release అవుతున్నారు. సో మీ అందరికీ చాలా చాలా కాంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, ప్రిజనర్స్ మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు.
మాకు చాలా సంతోషంగా ఉంది జైలు నుంచి release అవుతున్నందుకు. మా ఫ్యామిలీలలో కలుస్తున్నాం మేము. మాకు చాలా మంచిగా చూశారు మమ్మల్ని అందరినీ. మేడాలు కూడా అన్నీ నేర్చుకున్నాం.
మీడియా మిత్రులందరికీ కూడా లంచ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది సార్.
కుట్టు మిషన్ నేర్చుకున్నాం, అల్లికలు నేర్చుకున్నాం, బేకరీ ఐటమ్స్ అన్నీ నేర్చుకున్నాం.
అందరూ లంచ్కి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.